అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి జాతకం ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి మే నెల ఏడవ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను గనక గమనించినట్లయితే ఈ రోజున ఎవరైతే వృషభ రాశి వారిని అంటే వీరి జీవితంలో ఎవరైతే ఒక స్త్రీ చీ కొట్టి వీరి జీవితం నుంచి బయటకు వెళ్ళిపోయిందో ఆ స్త్రీ ఈ రోజున తప్పకుండా మిమ్మల్ని క్షమాపణలు వేడుకోబోతుంది. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఈ రోజున మీకు ఎటువంటి జీవితంలో మీకు పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, పూర్తి వివరణ ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. వృషభ రాశి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే ఈ రోజున ఎలా ఉండబోతున్నాయి, అలాగే వీరికి ఏ దేవత ఆరాధన ఈ రోజున మీకు మేలు చే కోరబోతుందని చెప్పేసి మీకు ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వృషభ రాశి మే నెల ఏడవ తేదీ వీరి జీవితంలో ఒక స్త్రీ ఎవరైతే వీరిని చీ కొట్టారో ఆ స్త్రీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మరి ఇంతకీ ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు చీకట్టింది, మీరు తిరిగి మరల మీ జీవితంలోకి ఆమె ఎందుకు రావాలనుకుంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఈ రోజున మీకు ఎదురవ్వబోతున్నటువంటి కొన్ని సంఘటనల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు చాలా మంచి స్వభావులు. అలాగే ఏదైనా కానీ వీరికి నచ్చితేనే ఏ పనైనా చేస్తారు, నచ్చకపోతే ఏ పనిని కూడా చేయరండి. ఒకవేళ వీరికి కనుక ఏదైనా ఒక పని నచ్చింది అనుకోండి, ఆ పనిని పూర్తి చేసేంత వరకు అస్సలు నిద్రపోరు. అలాగే వీరికి ఇంకా ఏదైనా కానీ బాగా నచ్చినటువంటి పనుల్లో కానీ లేదంటే ఇంకేదైనా కానీ వీరికి అంటే ఎక్కువగా మక్కువ చూపిస్తున్నటువంటి కొన్ని పనుల్లో ఈ రోజున వీరికి విజయవంతంగా మంచి విజయాన్ని అయితే చవి చూడబోతున్నారు. అది ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, లేదంటే ఇతరతర ఏ మీరు ఏ వృత్తికి సంబంధించిన వారైనా కానీ మీ పనికి తగినటువంటి శ్రమ, అలాగే మీ పనికి తగినటువంటి శ్రమకు తగినటువంటి మంచి లాభాన్ని అయితే ఈ రోజున మీరు గడించబోతున్నారు. ఇక మీకు అద్భుతమైనటువంటి మంచి శుభయోగాలు కూడా ఈ రోజున మీకు ఎదురవ్వబోతున్నాయి. అసాధారణమైనటువంటి ఫలితాలను మీరు సాధించడానికి కాలం కూడా మీకు ఒక మంచి అవకాశాన్ని అందించేయాలని చెప్పి పరిపూర్ణంగా మీరు ఈరోజు నమ్మునై తీరుతారండి. అలాగే మీ పనులను వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే చకచకా పూర్తి చేసేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవడం వల్ల మీరు కూడా మీ మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది, ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ఉంటుంది, టెన్షన్స్ పడకుండా ఉంటారు. అలాగే గాబరా పడకుండా ఎప్పుడు పనులు అప్పుడు పూర్తి చేసుకుంటే చక్కగా మీకు చాలా సమయం అనేది ఏర్పడుతుంది. తద్వారా మీ మనోబలం కూడా ఒక మంచి పర్వతంలాగా పెరుగుతుంది. ఇక మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరిస్తుంది. ఆర్థిక విషయాలు ఒక బలమైనటువంటి గొప్ప పునాదిని ఈ రోజున మీకు అందించబోతున్నాయి.
అంటే ఆర్థిక సంబంధితమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు మంచిగా మీకైతే అనుకూలంగా ఉండబోతున్నాయని అర్థం. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు ఒక బంగారం నాణ్యంలాగా మీరైతే సద్వినియోగం చేసుకొని మీ ఆదాయాన్ని మంచిగా ఒక నదిలా పెంచుకున్నటువంటి ప్రయత్నాన్ని మీరు ఈ రోజున చేసుకోండి. అనేక మార్గాల్లో సంపద పెంచుకోవడానికి కాలం అనేది మీకు అద్భుతమైనటువంటి వేదికను అందించబోతుంది. ఇది దైవ బలమని మీరు పరిపూర్ణంగా నమ్మాలండి. ఎందుకు అంటే భగవంతుడు చేసుకున్నటువంటి మనం ప్రతి పూజ కానీ, నామస్మరణ కానీ, లేదంటే వ్రతం కానీ, ఇంకా ఏదైనా దైవానికి సంబంధించినటువంటి ప్రతి పని కూడా మనం ఈ రోజున చేసుకున్న వెంటనే మా మనకైతే ప్రతిఫలం అనేది ఈ రోజుకి ఈ రోజే కనిపించదండి. ఆ ప్రతిఫలం అనేది మనం ఎంత కష్టపడ్డా, మనం ఎంత న్యాయపరంగా మన జీవితంలో మనం కొనసాగిస్తున్నామా, ఇలా ప్రతి విషయాన్ని కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. అలా చూసి అరే వీరు చాలా రోజుల నుండి కష్టపడిపోతున్నాడే, చాలా రోజుల నుండి నా కోసం ప్రార్థిస్తున్నాడే, నేను మాత్రం వీడికి ఎందుకు సహాయపడకూడదా అనే ఉద్దేశం భగవంతుల్లో కలుగుతుంది. కాబట్టి మనం చేసేటువంటి పుణ్యాలు అంటే పూజలు, అలాగే వ్రతాలు ఇవేవి కూడా ఏ ఒక్కటి కూడా మనకు అది నిరుత్సాహవంతంగా మనకైతే భగవంతుడు మిగిల్చాడంటే మనకన్నీ కూడా మంచి చేస్తాడు. అన్ని విధాలుగా కూడా మీరు చేసుకున్నటువంటి ఏ జన్మల పుణ్యమో కానీ ఈ రాశి వారికి ఈ రోజున అద్భుతంగా కలిసి రాబోతుంది. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో మీరు రేపటి రోజున మంచిగా విజయలక్ష్మి మేము మనల్ని వరిస్తుందని తెలుసుకోవాలి. స్థిరాస్తులు వృద్ధి చేసే విధంగా ఒక తెలివైనటువంటి పెట్టుబడిదారులాగా మంచి నిర్ణయాలను తీసుకోబోతున్నారు. మొహమాటం లేకుండా చక్కగా మీకున్నటువంటి ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి నష్టాలు మీకు ఎదురై ఎదురైనా సరే మీకు సంబంధించిన వారితో మొహమాట పడకుండా మీరు ఎదురు తిరిగి మాట్లాడండి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైన ప్రతి పని కూడా మీకు ఎంత కష్టపడి చేసుకుంటారో కదా. ఆర్థిక పరంగా మీకు ఏదైనా నష్టం వాటిల్లితే దానికి సంబంధించినటువంటి వ్యక్తులను మీరు ఎదురు తిరిగి మాట్లాడడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి కొంచెం అంటే ఎక్కువగా గొడవ అయ్యే విధానంగా కాకపోయినా మీరు కొంచెం వారితో ర్యాష్గా మాట్లాడాలి మాట్లాడైనా సరే మీరు కొంచెం జాగ్రత్త వహించవలసిందే. ఒక అప్రమత్తమైనటువంటి ఒక గొప్ప సైనికుల్లాగా మీరైతే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మన సైనికులు ఎలా ఉంటారండి, ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటారు. అలాగే ఏ విషయంలో కూడా వారు వెనకంజ వేరనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఒక సైనికుల్లాగా మీకు ఏదైనా నష్టం వాటిల్లినప్పుడు ఎదురు తిరగడంలో తప్పు లేదు. భగవంతుడు కూడా అదే చెప్తాడు. మనం ఎంత మంచిగా ఉన్నా కూడా మనల్ని ఎవరైనా మోసం చేయాలని చూస్తున్నా, మనల్ని ఎవరైనా తప్పు అంటే తప్పుడు ప్రచారం చేసినా మనల్ని, అలాగే మన జోలికి అనవసరంగా ఎవరైనా వచ్చినా కూడా కాలం అనేది తప్పకుండా వారికి అయితే ఏదో ఒక బుద్ధి అనేది చెప్తుంది. లేదంటే తప్పకుండా భగవంతుడు ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కొంచెం ప్రోత్సహించాలి, వారికి బుద్ధి చెప్పే విధానంగా చేస్తాడు.
ఇలా మీరైతే జాగ్రత్తగా ఉండాలండి ఆర్థికపరమైన వ్యవహారాల్లో. ఇక ప్రతి పనిని కూడా ఇంట్లో వారితో మీరు సంప్రదించి చక్కగా మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒక బలమైనటువంటి కుటుంబ బంధానికి అది చిహ్నంగా ఉంటుంది. అలాగే మీకు చాలా ఎక్కువగా ధైర్యం కూడా వస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక పని మనం మనంగా చేసుకున్నాం అనుకోండి, దాంట్లో కొంచెం లాస్ అయితే మన మనసు కూడా బాధపడుతుంది, ఎవరికైనా చెప్పాలన్నా కూడా సిగ్గుపడుతూ ఉంటాం. అదే మనం ఏదైనా ఒక పని నిర్ణయించుకొని ఆ నిర్ణయాన్ని అనేది కుటుంబంలో ఉన్న వారికి చెప్పామనుకోండి, వాళ్ళు కూడా ఒకరు కాకపోతే ఒకరు ఏదో ఒక సలహానైతే ఇస్తారు. అలా వారు ఇచ్చినటువంటి సలహా నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, అందులో లాస్ అనేది ఏం లేదు కదండి. అదే బయట వాళ్ళకి చెప్పుకోవడం లేదు కదా. మన కుటుంబంలో ఉన్న వాటి తల్లిదండ్రులకు లేదంటే అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, భార్యకో భర్తకో ఇలా ఎవరికో ఒకరు చెప్పుకొని వారి నిర్ణయం కూడా వెంటనే తెలుసుకుంటే మీకు ఆ పని చేసేటువంటి పని వల్ల కొంచెం మీకు మీకు కూడా ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. అలాగే ఒత్తిడి అయినటువంటి శత్రువును జయించడం ద్వారా మీరు కార్య సాఫల్యం అనే శిఖరాన్ని గొప్పగా చేరుకోబోతున్నారు. మీ ఓర్పును పరీక్షించేవారు ఒక అగ్నిలాగా మిమ్మల్ని కాల్చడానికి ప్రయత్నిస్తున్నారు. మరి వాళ్ళు ఎవరో కాదండి, ఒక స్త్రీ. ఆ స్త్రీ ఏంటంటే మీరు మిమ్మల్ని ఇదివరకు చీకొట్టి మిమ్మల్ని నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏంటంటే మరలా తిరిగి మీ దగ్గరకు తప్పైపోయిందని చెప్పి క్షమించమని చెప్పి వారు తప్పకుండా మీ దగ్గరికి రాబోతున్నారు. అంటే ఆ స్త్రీ మరెవరో కాదండి, అంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు లేదా బంధువులు ఒకరు. ఒక స్త్రీ ఏంటంటే మీరు అంతకుముందు ఏదైనా కానీ మిమ్మల్ని మీ దగ్గర ఏదైనా అప్పు తీసుకోవడము, లేదంటే మీకు ఆమెకు డబ్బులు ఇవ్వడం సంబంధించిన కా ఇంకా ఆస్తులు కానీ ఏదో ఒక ఏదో ఒక విషయంలో మీకు ఆవిడకి ఏదైనా చిన్నపాటి గొడవ ఏర్పడడం, మనస్పర్ధలు రావడము ఇలా జరిగి ఉండుంటే గతంలో అలా ఒక స్త్రీ ఎవరైతే మిమ్మల్ని ఇక మీకు మాకు సంబంధం లేదు అని చెప్పి చీకొట్టి మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఏ విషయంలోనైనా కానీ మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినటువంటి స్త్రీ తప్పకుండా ఈరోజు అయితే మిమ్మల్ని మీ మంచితనాన్ని అర్థం చేసుకొని తిరిగి మరలా మీ దగ్గరికి రాబోతుంది. అలాగే ఈ రోజున మీ జీవితంలో బిజీ బిజీగా మీ పనిలో గడుపుతారు. అలాగే కుటుంబంతో కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతారండి. అలాగే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కొంచెం జాగ్రత్త పనిచేస్తే మీరు మంచి భవిష్యత్తు కూడా త్వరలో రాబోతుంది. ఇతరుల విషయంలో మీరు ఎక్కువ జోక్యం చేసుకోకండి. కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా ఉంటారు. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం రేపు ఈ రోజున ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం తెచ్చిపెట్టే విధానంగా అమ్మవారు మంచి వరంగా మీకైతే ఏదో ఒకటి ప్రసాదించబోతుంది. ధనానికి ఎటువంటి సమస్యలు లేకుండా మీ జీవితంలో మంచిగా సాఫీగా సాగిపోయేలాగా అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే మీకు పుష్కలంగా లభిస్తుందని చెప్పుకోవాలి. ఇంకా చూసుకున్నట్లయితే ఈ రోజున మీకు అంటే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు నవగ్రహ ఆరాధన చేసుకోండి ఈ రాశివారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లల పరంగా మీకు ఏదైనా ఈ రోజున వారి వ్యవహారాల్లో ఏదైనా తెలిస్తే, నిజ నిజాలు తెలిస్తే ఇంకేదైనా వారి మీద కోపం వచ్చేటువంటి పరిస్థితులు అయితే వచ్చినా కానీ వారి కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే నేటి సమాజం ఎలా ఉందో మీకు తెలుసు కదా. పిల్లల్ని ఏదైనా ఒక్క మాట అంటే వారు ఏదైనా కానీ అంటే చేయకూడనటువంటి పనులు చేయడం ఇలాంటివి చేస్తుంటారు. కాబట్టి ఈ విషయాలు ఎంతో జాగ్రత్త వహించి పేరెంట్స్ అనేవారు తల్లిదండ్రులు కొంచెం పిల్లల్ని మందలించేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. మరి.
చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఈరోజు రాబోతుంది. ఒకవేళ మీరు కనుక ఉద్యోగస్తులు అయ్యి ఉంటే ఉద్యోగ అవకాశం కోసం చాలా కాలం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ఉద్యోగ అవకాశం మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా మీరైతే స్నేహితులను కలవాలని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే వారితో కలిసే అవకాశాలు కూడా ఈరోజు మీ దినఫలాల ప్రకారం ఉండబోతుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు ముఖ్యమైన నిర్ణయాలు అయితే ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీరు ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులను కూడా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని గవర్నమెంట్ పనుల గురించి మీరు గవర్నమెంట్ అధికారులతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక నిరుత్సాహపరిచేటువంటి వార్తను కూడా మీరు ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తారు.